అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హారిస్ రిపబ్లికన్ల అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై స్వల్ప ఆధిక్యంలో ఉన్నట్లు తెలుస్తోంది ఎన్నికల రేసులో కమల ట్రంప్ కన్నా నాలుగు పాయింట్ల ఆధిక్యంలో ఉన్నట్లు వాషింగ్టన్ పోస్ట్ ఏబీసీ న్యూస్ పోల్ తెలిపింది హ్యారిస్ నలభై ఏడు శాతం ట్రంప్ నలభై నాలుగు శాతం రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ ఐదు శాతం పాయింట్లను కలిగి ఉన్నట్లు పేర్కొంది జులైలో పాయింట్లు రాగా బైడెన్ కు నలబై రెండు శాతమే ఉండేది మిగిలిన పోల్స్ కూడా బైడెన్ అధ్యక్ష అభ్యర్థిత్వ బరి నుంచి తప్పుకున్న తర్వాత కమలా అన్ని స్వింగ్ స్టేట్స్ లో బలపడ్డట్లు సూచించాయి ఎన్నికల్లో వీరిద్దరి గెలుపులో మిచిగాన్ పెన్సిల్వేనియా బిస్కాన్సిన్ నార్త్ కరోలినా జార్జియా అరిజోనా నెవాడా రాష్టాలు కీలకం కానున్నాయి ఇవాళ రాత్రి నుంచి డెమోక్రాటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్ ప్రారంభం కానున్నాయి ఈ నేపథ్యంలో హ్యారిస్ ఆధిక్యం కనబరచడం పార్టీకి ఆమెకు శుభ పరిణామంగా విశ్లేషకులు చెబుతున్నారు ఈ సమావేశాల్లో డెమోక్రాటిక్ అధ్యక్ష అభ్యర్థిగా కమలా నామినేషన్ అధికారికంగా ఆమోదించనున్నారు